ఎంత కష్టపడి సంపాదించినా ఒక్క రూపాయి మిగలడం లేదా? ఉన్న అప్పులు తీర్చలేకపోతున్నారా? కొత్త అప్పులు అవుతున్నాయా? అయితే ఈ చిన్న పరిష్కారం చేయండి. కొండంత అప్పు ఉన్నా కూడా చీమంత అవుతుంది ఈ చిన్న పరిష్కారంతో. మీరు చేపట్టే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. మీరు ఉన్నటువంటి అప్పులు అన్నీ కూడా చిటికలో తీర్చేసుకోగలుగుతారు. దానికోసం మీరు చేయవలసిందల్లా ప్రతి నిత్యము లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన పచ్చ కర్పూరాన్ని మీ ఇంట్లో ధూపం రూపంలో అమ్మవారికి సమర్పించాలి. మీరు ఈ విధంగా హారతి కర్పూరంలో పచ్చ కర్పూరాన్ని వేసి హారతి ఇవ్వడం ద్వారా ఆ పొగ మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు పంపించేస్తుంది. అంతేకాదండి, మీరు ఈ హారతి ఇచ్చేటప్పుడు మీ ఇంటి బీరువాలో డబ్బులు దాచే ప్రదేశంలో కూడా హారతిని చూపించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. Please like, share and follow. Thanks for watching friends.